బాహుబలి 2 ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ రికార్డ్ని క్రియేట్ చేసి బాక్సాఫీస్ వసూళ్లలో ఓ బెంచ్ మార్క్ని సెట్ చేసిన విషయం తెలిసిందే. బాహుబలి 2 రిలీజ్ అయి 5 ఏళ్లు కావస్తున్నా ఆ రికార్డు మాత్రం చెక్కు చెదరలేదు. ఎన్టీఆర్, రామ్ చరణ్ నటించిన మల్టీ స్టారర్ RRR టాలీవుడ్లో బాహుబలి 2 వసూళ్లని అధిగమించి కొత్త చరిత్ర సృష్టించింది. RRR చిత్రానికి కూడా రాజమౌళి దర్శకత్వం వహించడం గమనార్హం. ప్రాంతీయ భాషాభిమానం మెండుగా ఉన్న రాష్ట్రం తమిళనాడు. అందుకే కోలీవుడ్లో ఇతర భాషా చిత్రాలకు బ్రహ్మరథం పట్టరు. కానీ బాహుబలి 2 తమిళనాట కూడా అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రంగా నేటికీ రికార్డుని నిలబెట్టుకుంది. రీసెంట్గా రిలీజైన విక్రమ్ వసూళ్ల సరళిని పరిశీలిస్తే త్వరలోనే బాహుబలి 2 రికార్డ్ని బ్రేక్ చేసేలా ఉంది. ఆ క్రెడిట్ హీరోగా విశ్వనటుడు కమల్ హాసన్కి దక్కే అవకాశం ఉంది. 67 ఏళ్ల కమల్ హాసన్ 50 ఏళ్లుగా తన సుదీర్ఘ సినీ ప్రస్థానాన్ని అద్భుతంగా కొనసాగిస్తున్నారు. విభిన్న పాత్రలను విలక్షణంగా పోషించి ఔరా అనిపించారు. విక్రమ్ చిత్రం తమిళనాట 8 రోజుల్లో 110 కోట్లు వసూలు చేసింది. లాంగ్ రన్లో బాహుబలి 2 155 కోట్లు వసూలు చేసి నెంబర్ 1 ప్లేస్లో ఉంది. విజయ్ నటించిన బిగిల్ 141 కోట్లతో సెకండ్ ప్లేస్లో ఉంది. లాంగ్ రన్లో ఈ రెండు చిత్రాల కలెక్షన్స్ని క్రాస్ చేసి నెంబర్ 1గా విక్రమ్ చిత్రం నిలుస్తుందంటున్నారు ట్రేడ్ పండితులు.